తెలియజేసుకుంటూ ఈ యొక్క వేలం పాట ప్రారంభిస్తున్నాం. ఈ యొక్క ఉత్సవ కమిటీ వారి పాట 1,00,000 రూపాయలుగా నిర్ణయించడం జరిగింది. ఆసక్తికర భక్తులు ఈ యొక్క లడ్డూని పాడుకొని సొంతం చేసుకోవాల్సిందిగా కమిటీ వారి పాట 1,00,000 రూపాయలు. కమిటీ వారి పాట 1,00,000 రూపాయలు. సోమేపల్లి శివప్రసాద్ గారి పాట 1,50,000. గారి పాట 2,50,000. గతంలో కూడా ఈ లడ్డుని 3,75,000కి సోమేపల్లి శివప్రసాద్ గారు సొంతం చేసుకున్నారు. అన్ని రకంగా బాగానే జరిగింది.
సరే సరే.
ఎవరు 3 లక్షలు? చింతమనేని సుధీర్ గారి పాట 3 లక్షలు. చింతమనేని సుధీర్ గారి పాట 3 లక్షలు. సోమేపల్లి శివప్రసాద్ గారి పాట 3,25,000. 3,25,000. 3,25,000. 3,50,000. చింతమనేని సుధీర్ గారి పాట 3,50,000. చింతమనేని సుధీర్ గారి పాట 3,50,000. సోమేపల్లి శివప్రసాద్ గారి పాట 3,75,000. సోమేపల్లి శివప్రసాద్ గారి పాట 3,75,000. చింతమనేని సుధీర్ గారి పాట 4 లక్షలు. చింతమనేని సుధీర్ డల్లాస్ యుఎస్ఏ వారి పాట 4 లక్షలు. 4 లక్షలు. 4 లక్షలు. ఒకటోసారి, రెండోసారి కొట్టేస్తున్నాం. మూడోసారి చింతమనేని సుధీర్ గారి తరపున వారి మిత్రుడు గడ్డిపాటి వీర్రాఘయ్య గారిని స్టేజ్ మీదకి వచ్చి ఈ యొక్క అవయవాలు స్వీకరించవలసిందిగా కోరుతున్నాం. అదేవిధంగా మన ఎమ్మెల్యే గారి చేతుల మీదుగా ఈ యొక్క లడ్డూని సొంతం చేసుకోవాల్సిందిగా ఈ యొక్క మా యొక్క కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఆహ్వానించగానే విచ్చేసిన మా పశ్చిమ నియోజకవర్గ ఎమ్మెల్యే గారికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నామమ్మా. ఈ యొక్క కార్యక్రమాన్ని ఉద్దేశించి
ఈరోజు లడ్డూ గెలుచుకున్న చింతమనేని సుధాకర్ గారికి, సుధీర్ గారికి, అలాగే వీర్రాఘవులు గారికి శుభాకాంక్షలు. నిర్విరామంగా ఇంత కృషి చేస్తూ మనకి విఘ్న విఘ్నేశ్వరుడు ఆశీర్వాదం అందరికీ కలిగేలా చేస్తున్న మానం శ్రీనివాస్ అన్న గారికి ప్రత్యేకమైన కృతజ్ఞతలు. అందరూ కూడా క్షేమంగా మన వినాయకుడిని అమరావతి దాకా తరలించాలని కోరుకుంటూ ఉన్నాను. క్షేమంగా వెళ్ళి లాభంగా రావాలి. మరొక్క సంవత్సరం ఇంతకంటే ఘనంగా మనం ఈ ఉత్సవాన్ని అందరం కలిసి జరుపుకోవాలని కోరుకుంటూ అందరికీ ధన్యవాదాలు.
Thanks అమ్మా. మా ఈ యొక్క ఆహ్వానాన్ని మన్నించి ఇక్కడికి విచ్చేసిన ఎమ్మెల్యే గారికి మా కమిటీ సభ్యుల తరపు నుంచి చిరు సత్కారం. Thanks అమ్మా, నమస్కారం. Thanks అమ్మా, thanks.